Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి neet ఆంధ్రప్రదేశ్ గురించి. NEET Andhra Pradesh last year exact cut offs ఎంత సార్ ఓవరాల్గా ఫ్రమ్ వెబ్సైట్ అండ్ మనకు ఒక రిఫరెన్స్ ఆర్టికల్ కూడా దొరికింది, దాని నుంచి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ర్యాంక్ పెద్దగా ఉంటే ఎటువంటి డిసిజన్ తీసుకోవాలి సార్, ఫుల్ డైలమాలు ఉన్నాం మేము అనేది దాని గురించి కూడా నా వైపు నుండి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది కేటగిరీ వైజ్గా మొత్తం OC, BC, A, B, C, D అని మైనారిటీ, EWS అన్ని కేటగిరీ వైజ్గా last year exact cut off ఏంటి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కొంచెం రిలీఫ్ అవుతారు. ఓకే, ఆ ర్యాంక్ ఉన్న ఆ ర్యాంక్ లోపల ఉన్న 100% ధైర్యంగా ఉండవచ్చు. ఓకే, సో దాని గురించి మీకు వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ ఎంబీబీఎస్ గత ఏడాది ఆఖరి ర్యాంకులు ఇవే. ఇది ఆంధ్రప్రదేశ్ రీజియన్ రెండు, ఒకటి AU Andhra university region, next Sri Venkateswara university region. ఇది ఆల్రెడీ మనకు తెలుసు, ఫుల్ ఐడియా ఉంది. ఓకే, ఇది మనకు వచ్చిందండి ఒకటి రిఫరెన్స్. చిన్న అప్డేట్ ఉన్నా నేను చేస్తానని చెప్పాను. చాలామంది టెన్షన్ పడకుండా ఉండడానికి ఈ ర్యాంక్ లోపల ఉన్న వాళ్ళు 1000% ధైర్యంగా ఉండండి. ఈ ర్యాంక్ కన్నా కొంచెం ఎక్కువ ఉన్నా ఏమంటారు పాసిబిలిటీ ఉంది, 90% ఉంది, ఎందుకంటే సీట్స్ పెరుగుతున్నాయి. ఓకేనా, ఈసారి చేంజెస్ ఉంటున్నాయి, దాని గురించి మీకు చెప్తా. ఓకే, ఎంబీబీఎస్ గత ఏడాది ర్యాంకులు ఇవే. Last year exact cut off ఇది. Only AU SVU, state wide అనేది ఇంకొకటి ఉంటుంది, దాన్ని నేను మీకు వెబ్సైట్ చూయించి చేస్తాను ఆ వీడియో. ఓకే, neet UG ర్యాంకులు ఇప్పటికే విడుదలయ్యాయి. తమకు వచ్చిన ఎంబీబీఎస్ ర్యాంకులకు జాతీయ రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ యాజమాన్య సీట్లు ఎక్కడెక్కడ వస్తాయని విద్యార్థులు తల్లిదండ్రులు ఫుల్ టెన్షన్ పడుతున్నారు. ఫ్యాకల్టీ కూడా టెన్షన్ ఉంది, మా స్టూడెంట్కి ఎక్కడెక్కడ వస్తుంది అని. వారి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. గతేడాది విజయవాడ ఎన్టీఆర్ యూనివర్సిటీ కేంద్రంగా నిర్వహించిన ఆన్లైన్ కౌన్సిలింగ్లో ఏ ర్యాంక్కి ఏ కళాశాలలో సీట్లు వచ్చాయని తెలుసుకునేందుకు ఆబ్వియస్గా మనకు టెన్షన్ ఉంటుంది కదా, లాస్ట్ ఇయర్ ఎంతనో చెప్పండి సార్, దాన్ని బట్టి మేము అర్థం చేసుకుంటాము అని. ఓకే, అలా అడుగుతున్నారు. రిజర్వేషన్తో సహా వెరీ క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ఇది ఫస్ట్ది ఏంటి అంటే ఇది ఆంధ్ర యూనివర్సిటీ రీజియన్, ఇది SVU university region. ఇది కొన్ని క్లియర్గా నేను క్రాస్ చెక్ చేశానండి. ఇది విత్ ఎన్టీఆర్ వెబ్సైట్ నుంచి క్రాస్ చెక్ చేశాను. అందులో కాలేజ్ వైజ్ కట్ ఆఫ్ కూడా ఇచ్చారు. నేను ఓవరాల్గా ఇస్తున్నా ప్రస్తుతం ఇప్పుడు. తర్వాత next college wise cut off AU SVU కాకుండా స్టేట్ వైడ్ అని ఉంటుంది, దాని కట్ ఆఫ్ కూడా ఇంకా కొంచెం ఇన్డెప్త్గా నేను మీకు అప్లోడ్ చేస్తాను ఆ వీడియోస్ని. ఇప్పుడు ప్రస్తుతం ఏయూ కాలేజెస్, ఎస్వియు కాలేజెస్. ఏయూలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి? 21 కాలేజెస్ నుండి ఓవరాల్గా A OC, S, SC, BCA, BCB, BCD like అలా. ఎస్విలో 14 కాలేజ్ లిస్టు, ఈ కాలేజ్ నేమ్స్తో సహా నేను మీకు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ బీసీఏ ఆంధ్ర యూనివర్సిటీలో ఏంటి మార్క్స్ వదిలిపెట్టండి, మార్క్స్ దగ్గర కన్ఫ్యూజన్ ఉంటుంది. 564 మార్క్స్ లాస్ట్ ఇయర్, కానీ ఈ ఇయర్ అది 460కే ఈక్వల్ కావచ్చు, 440కే ఈక్వల్ కావచ్చు, అలా ఉంది కదా సిచ్యువేషన్. ఆల్రెడీ నేను ఎక్స్పెక్టెడ్ది చేశాను. ర్యాంక్స్ మాత్రం టార్గెట్ చేద్దాం. ఇప్పుడు మార్క్స్ అబ్నార్మల్గా చేంజ్ ఉంది కాబట్టి మార్క్స్ని టెన్షన్ పడకండి మార్క్స్ గురించి. బీసీఏ ఉంది sir, last year 564 cut off ఉంది, ఈసారి 564కి ఆల్ ఇండియా కోటా ఎయిమ్స్ వస్తుంది. ఓకే, అందుకని మార్క్స్ని తీసుకోకండి, ర్యాంక్ అని చెప్తున్నా. ఆంధ్ర యూనివర్సిటీ బీసీఏకి 1,19,220 ర్యాంక్ ఉంది. ఈ ర్యాంక్ ఉన్న దానికన్నా తక్కువ ఉన్న 100%, 1000% ధైర్యంగా ఉండండి, వస్తుంది. ఏదో ఒక కాలేజీలో వస్తుంది. ఏయూలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి? 21 కాలేజీలు కదా, ఏదో ఒక కాలేజీలో కన్వీనర్ కోటా కింద వస్తుంది. ఇది బీసీఏ 1,19,220. ఎస్వియుల 1,26,103, 1,26,103. ఇది బీసీఏ. బీసీబీ ఆంధ్ర యూనివర్సిటీల 1,31,307, 1,31,307 ర్యాంక్. బీసీబీ ఎస్వియుల 1,33,134, 1,33,134. అంటే ఇక్కడ కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఏయుల. బీసీసీల ఏయు వచ్చేసి 1,14,089, అంటే 1,14,089. ఎస్వియుల 2,01,883. ఓకే, ఎస్వియుల బీసీసీ అది. నెక్స్ట్ బీసీడీ వచ్చేసి 87,291, 87,291 AU. Okay, SV వచ్చేసి 1,29,376, 1,29,376 ఎస్వియుల. బీసీఈ ఏయుల 2,39,000, 2,39,000. నెక్స్ట్ ఎస్వియుల 1,38,578, 1,38,578 ఎస్వియుల. నెక్స్ట్ EWS ఏయుల 49,490, 49,490, 49,490. ఎస్వియుల 79,204, 79,204. ఓకేనా? ఈడబ్ల్యూఎస్కి ఓసీకి కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, ఒకే కాలేజీలో ఓసీది ఎక్కువ ఉంటుంది కానీ మంచి ర్యాంక్ ఉంటుంది కానీ కాలేజీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ కాకండి. రిజర్వేషన్కి ఎక్కువ ర్యాంక్ ఉండాలి కదా సార్, ఓసీకి తక్కువ ర్యాంక్ కట్ ఆఫ్ ఉండాలి కదా సార్ అని అలా కన్ఫ్యూజ్ కాకండి. చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి ఈడబ్ల్యూఎస్ ఇది.
మైనారిటీల AU 2,30,267, 2,30,267. ఎస్వియుల 1,58,310, 1,58,310. OC AU వచ్చేసి 72,303, 72,303. SV వచ్చేసి 87,495, ఓకే, 87,495. ఎస్సీ వచ్చేసి ఆంధ్రాల ఆంధ్ర యూనివర్సిటీ రీజన్ 1,85,817, 1,85,817 cut off last. ఈ ర్యాంక్ వచ్చిందంటే సేఫ్ ఉండండి 100%. దీనికి మించి సార్ ఇప్పుడు నాకు ఎస్సీలో 2 lakhs వచ్చింది వస్తుందా సార్ అంటే నేనైతే వస్తుందనే అంటున్నా. ఎందుకంటే నా అనాలిసిస్ని బట్టి సీట్లు పెరిగిన దాన్ని బట్టి ఓకే మనకి ఇప్పుడు తెలంగాణ వాళ్ళ కాంపిటీషన్ కాదు కాబట్టి ఇది కొన్ని ఫ్యాక్టర్స్ ఆలోచించి చెప్తున్నా, ధైర్యంగానే ఉండండి. కానీ వీళ్ళైతే 100% ఇక 1000% ఇక. ఎస్సీ ఎస్వి వచ్చేసి 2,02,29945, 2,02,945 ఎస్వి ఎస్సీ. ఎస్టీ వచ్చేసి ఆంధ్ర యూనివర్సిటీ 2,59,283, 2,59,283. ఎస్వి వచ్చేసి 2,68,920, 2,68,920. ఇది ఎస్వియు. ఓకేనా? ఇలా మనకున్నాయండి కట్ ఆఫ్స్. ఈ కట్ ఆఫ్ ఏంటి అంటే అన్ని 21 కాలేజెస్లో ఏదో ఒక కాలేజీలో వస్తుంది అని అర్థం అనమాట. బీసీఏ ఈ ర్యాంక్ ఉంటే ఏదో కాలేజీలో 100% వస్తుంది అని అర్థం. ఓకేనా సార్? మా కాలేజ్ వైజ్ ఇవ్వండి. కొద్దిమంది స్టూడెంట్ పేరెంట్ అడుగుతున్నారు, సార్ నాకు 50,000 ర్యాంక్ వచ్చింది, నాకు ఏ కాలేజ్ వస్తుందో చెప్పండి. కరెక్టే, పేరెంట్స్ టెన్షన్ 100% కరెక్ట్. ఇప్పుడు మా పాప ఉన్నా మా బాబున్నా నేను అలానే ఆలోచిస్తా, నాకు ఏ కాలేజ్ వస్తుందో చెప్పండి, ఇన్డెప్త్గా చెప్పండి అని అడుగుతున్నారు. సో దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను, కాలేజ్ వైజ్ కట్ ఆఫ్ గురించి. ఇది ఓవరాల్గా చెప్పాను. చాలామంది పేరెంట్స్ టెన్షన్ పడుతున్నారు, దాని గురించి overall cut off last year ఎక్స్పెక్టెడ్ది కూడా నేను ఇచ్చాను ఆల్రెడీ, ఒకసారి చూడండి. ఓకే, మ్యాక్సిమం 2-3 ఫ్యాక్టర్స్ తీసుకొని నేను నా వరకు నేను గట్టి ప్రయత్నం చేసే ఇస్తున్నా. ఓకే, మీకు యూజ్ అయిందంటే మాత్రం చాలా లక్ నేను. ఓకే, సాటిస్ఫాక్షన్. ఇక్కడ చూద్దాం ఇంకొక పాయింట్. 2025-26 విద్యా సంవత్సరానికి రాష్ట్రంలోని మొత్తం 6,335 ఎంబీబీఎస్ సీట్లు ఇక్కడ ఎయిమ్స్ ఇవ్వలేదు, అందుబాటులో ఉన్నాయి. ఆల్ ఇండియా కోటా కింద 449 సీట్లు, రాష్ట్ర కోటా కింద 3,920. ఇవి ఈ సీట్లల్లో సీట్ వచ్చిందంటే లక్, మనం ఫుల్ అదృష్టం, ఎందుకంటే తక్కువ ఫీజెస్ తోటి అయిపోతుంది. రాష్ట్ర కోటా యాజమాన్యంలో 1966 ఉన్నాయి. ఇది యాజమాన్యం మేనేజ్మెంట్ కోటా. ఈ క్యాలిక్యులేషన్ కూడా ఇస్తా అండి. కొద్దిమంది అడుగుతున్నారు, సార్ కేటగిరీ ఏ బి సికి డిఫరెన్స్ ఏంది సార్, మళ్ళీ బిలో కూడా ఏదో B1 B2 అంటున్నారు సార్, అసలు B1 ఏంది B2 ఏంది సార్ మేనేజ్మెంట్. కొద్దిమంది ఏమో 20 lakhs అంటున్నారు, కొద్దిమంది ఏమో 1 crore అంటున్నారు. 1 crore దేని కింద, ఇయర్లీ 14 lakhs 20 lakhs దేని కింద, కొద్దిమంది థౌజండ్స్లలో అయిపోతుంది 1 ఇయర్లో అని అంటున్నారు. అది ఏంటి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ అండి, బిలో this rank, మీకు ఈ ర్యాంక్ కన్నా తక్కువ, ఇప్పుడు బీసీఏ ఉన్నారు కదా, 1 lakh వచ్చింది అనుకోండి, 1000% సీట్ వస్తుంది.
అలా అనమాట. దీనికన్నా తక్కువ ఉంటాయి. 1,19,000 వచ్చినా 1000% సీట్ వస్తుంది, ఇక no doubt medical seat. Okay, దీనికన్నా మించితే 1,30,000, ఇక్కడ 2 lakhs ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ కింద 4 lakhs ఉంది. నేను కన్వీనర్ కోటా కింద వస్తుందా సార్ అంటే చాలా కష్టం అని చెప్తా. 100% అయితే చెప్పలేను. 100% నీకు సీట్ వస్తుందంటే నమ్మొచ్చు, కానీ 100% నీకు సీట్ రాదు అంటే మాత్రం నమ్మకండి. 1% అలా చెప్పడం పాసిబుల్ కాదు. ఓకే, కానీ వస్తుంది అనే దానికి పాసిబిలిటీ ఉంటుంది. సో నేను రాదు అని అయితే చెప్పను, మీరు పార్టిసిపేట్ చేసి ఒకసారి చూడండి, వేరే ఆల్టర్నేటివ్ చూస్తూ ఇలా థింక్ చేయండి. నెక్స్ట్ అదే ఇచ్చాను ఇక్కడ, బిలో this rank 100% safe, దానికన్నా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ this year seats increase అయ్యే పాసిబిలిటీ ఉంది. మొత్తం మనకు నోటిఫికేషన్ వచ్చినాక సీట్ మ్యాట్రిక్స్ ఇస్తారు, ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని కాలేజెస్ ఉన్నాయని. అప్పుడు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. నేను అప్లోడ్ చేస్తాను ఆ వీడియో. ఒకవేళ మీకు బిగ్ ర్యాంక్ ఉంది, ర్యాంక్ పెద్ద ఉంది సార్, నాకు మీరు అన్నట్లు బీసీఏలో నాది 4 lakhs ఉంది సార్, ఇప్పుడు నేను లాంగ్ టర్మ్ తీసుకోవాలా ఏం చేయాలని చాలా కన్ఫ్యూజన్లు ఉంది సార్. ఇప్పుడు OC వచ్చేసి నాదేమో 2 lakhs ఉంది సార్, ఇక్కడనేమో 72,000కే కట్ ఆఫ్ ఉంది కదా సార్, ఇప్పుడు నేను లాంగ్ టర్మ్ తీసుకోవాలా, నేను వెయిట్ చేయాలా, ఏం చేయాలో చెప్పండి అని అడుగుతున్నారు. సో అందుకని నేను ఒక పాయింట్ చెప్తా. ఒకవేళ మీకు బిగ్ ర్యాంక్ ఉందనుకోండి, సేఫ్ జోన్ కోసం జాయిన్ అవ్వండి. ఎక్కడైనా బయోటెక్నాలజీ అన్న, అగ్రికల్చర్, హార్టికల్చర్ ఏది వస్తే అది జాయిన్ అవ్వండి. మీకు జీరో అకాడమిక్ ఇయర్ కాకుండా ఉంటుంది. సార్ మరి నా డ్రీమ్ ఏమో neet కదా సార్, నా డ్రీమ్ ఎంబీబీఎస్ డాక్టర్ కావాలని ఉంది కదా అంటే ఏదన్నా వేరే దగ్గర జాయిన్ అయ్యి ప్రిపేర్ అవ్వండి నీట్కి. స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉంటేనే, పేరెంట్స్ మీ ఇంట్రెస్ట్ కాదు, స్టూడెంట్ ప్రామిస్ చేసి నేను కష్టపడతా, నేను ప్రాపర్ వేలో లాస్ట్ టైం ఇలా చదవలేదు ఇప్పుడు చదువుతాను గట్టి కాన్ఫిడెన్స్ ప్రామిస్ చేస్తే అప్పుడు ప్రిపేర్కి ఇవ్వడానికి ఛాయిస్ ఇవ్వండి. ఓకే, చాలా కాంపిటీషన్ ఉంది, ఇవ్వండి ఒక్క ఛాన్స్. ఇక్కడ ఆల్రెడీ సేఫ్ జోన్లో ఒక కోర్స్ జరుగుతుంది, ఇక్కడ మీరు neet ప్రిపేర్ అవుతారు, చాలా టెన్షన్ లేకుండా ప్రిపేర్ అవుతారు. లేకుంటే ఏమవుతుంది అంటే ప్రెషర్ అవుతుంది, చాలా ప్రెషర్ అవుతుంది. అయ్యో మా ఫ్రెండ్స్ కోర్స్ చేస్తున్నారు, నాకు ర్యాంక్ వస్తుందా రాదని ప్రెషర్కి దొరకకుండా ఉంటారు ఏదైనా కోర్సులో జాయిన్ అయితే. లాస్ట్ ఇయర్ అలా చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, మీరు పేరెంట్ ఎలా ఆలోచిస్తాడంటే మా అబ్బాయికి మా అమ్మాయి గురించి మాకు తెలుసు సార్, రాకపోవచ్చేమో, ఎందుకంటే 200 మార్క్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ 720కి, ఇప్పుడు 200 నుంచి 500 ప్లస్ ఎలా క్రాస్ చేస్తారని అనిపించవచ్చు పేరెంట్స్కి. అందుకని నేను ఏదో ఒక కోర్సులో జాయిన్ అవ్వమని చెప్తే మా పిల్లలు వినట్లేదు, నేను లాంగ్ టర్మ్కి వెళ్తా, నేను కష్టపడతా అంటున్నారు, నాకు కొంచెం భయం అవుతుంది సార్ అని అనిపిస్తే కోర్సులో జాయిన్ అవ్వండి. ఏం దానికోసం ఎక్కువ టైం ఏమి ఇవ్వకండి, ఫెయిల్ అయినా సరే సప్లీలో రాసుకొని పాస్ అవుతారు, పాస్ అయ్యి నెక్స్ట్ ఇయర్ చూసుకుంటారు. ఒకవేళ ర్యాంక్ వచ్చింది అనుకోండి, వాళ్ళ డ్రీమ్ నెరవేరుతుంది, మీ డ్రీమ్ కూడా నెరవేరుతుంది కదా my dear students and parents. So అలా థింక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కాలేజ్ వైజ్ కట్ ఆఫ్స్ ఇస్తాండి ఫ్రమ్ this channel. ABC. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని గవర్నమెంట్ కాలేజీలో సెల్ఫ్ ఫైనాన్స్ ఉన్నాయి, అంటే మేనేజ్మెంట్ కోటా. మనం ఏమనుకుంటాం, గవర్నమెంట్ కాలేజీలో మేనేజ్మెంట్ సీట్స్ లేవు కదా, ఉండవు కదా సార్ అని అనుకుంటాం. కానీ సెల్ఫ్ ఫైనాన్స్ అంటే లైక్ కేటగిరీ బిఏ, Category B 12-13 lakhs ఉంటుంది కదా. సెల్ఫ్ ఫైనాన్స్ అంటే కూడా అంతే ఇయర్లీ. దాని గురించి మీకు చెప్తా. నెక్స్ట్ ఎంబీబీఎస్ బీడిఎస్ గురించి కూడా అడుగుతున్నారు. సార్ బీడిఎస్ మాకు మంచి ర్యాంకే ఉంది కానీ మేము బీడిఎస్ చేయాలనుకుంటున్నాము అని అన్నారు. ఎంత అవేర్నెస్ వాళ్ళు, ఎంత అబ్రాడ్లో బీడిఎస్కి చాలా వాల్యూ ఉంటుందండి. సో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి దాని గురించి కూడా నేను ఎంబీబీఎస్, బీడిఎస్, ఆయుష్ అన్ని కట్ ఆఫ్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఏ చిన్న అప్డేట్ ఉన్నా సరే మీకు ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను అండి. ఓకే, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సజెస్ట్ చేయండి. క్లాసెస్ని కూడా తెలుగు స్టేట్స్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళకి ఈజీ వేలో సింపుల్గా స్టోరీ వైజ్ ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్న గట్టి గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. వరుసగా వీడియోస్ వస్తాయి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఇలానే తెలంగాణ గురించి కూడా నేను తెలంగాణ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి కూడా cutoffs, last year cutoffs ఎగ్జాక్ట్గా సింపుల్ వేలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామంటే అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Tension పడకండి, మీ పడ్డ కష్టంకి మంచి జరుగుతుంది, గుడ్ రిజల్ట్ ఉంటుంది.